హలో గాయ్స్, మీలో ఎంతమందికి స్వీట్ కార్న్ ప్లాంట్స్ ఇంట్లో పెంచుకోవచ్చని తెలుసు? అసలు అవి ఎలా వస్తాయి ఏంటి అనేది మీలో ఎవరికైనా ఐడియా ఉందా? అసలు స్వీట్ కార్న్ ఎలా పెడితే వస్తాయి ఏంటి అనేది, అవి సీడ్స్ ఉంటాయా లేకపోతే ఇంకెలా అయినా పెట్టచ్చా అని ఇప్పుడు నేనైతే చూపిస్తున్నాను చూడండి. ఇవేనండి, ఇవి స్వీట్ కార్న్. ఇది మొత్తం అవే చూడండి, గడ్డిలాగా ఎలా అయితే వచ్చేసిందో చూసారు కదా, ఎంత గుత్తంగా ఎంత మంచిగా. మేమైతే ఈ ఈ గ్రో బ్యాగ్లోనే మామిడి చెట్టు ఉంది అండ్ అలాగే స్వీట్ కార్న్ కూడా పెట్టాము చూడండి. చాలా గుత్తంగా గ్రోత్ అయితే బాగా వచ్చింది. దీనికి మనం ఎక్కువ కష్టపడాల్సిన అవసరం ఏం లేదండి. ఈ స్వీట్ కార్న్ పెట్టుకోవాలంటే మనం బయట నుంచి ఎలాగూ స్వీట్ కార్న్ తీసుకొచ్చుకుంటాం కదా, తెచ్చుకున్నప్పుడు ఒక చిన్న స్వీట్ కార్న్ ముక్కని కొంచెం కట్ చేసేసుకొని ఒక ఫోర్ టు ఫైవ్ డేస్ అలా పక్కన పెట్టేసేసి ఉంచారు అంటే దానికే మొలకలు అయితే వచ్చేస్తాయండి. అది ఇలా మనం నాటుకున్నామంటే మనకి ఇలా చక్కగా నీట్గా అయితే స్వీట్ కార్న్ అయితే చెట్టు ఇలా పెరిగిపోతుంది. మేము తీసుకొచ్చుకున్న స్వీట్ కార్న్ని అలా పక్కన పడేస్తే వాటికి మొలకలు అయితే వచ్చాయి. వాటినైతే ఇలా అయితే నాటుకున్నాము. చూసారు కదా మనకి ఎంత మంచిగా ఎంత గ్రోత్గా అయితే వచ్చాయో. చక్కగా మనం ఇంట్లోనే స్వీట్ కార్న్ హార్వెస్ట్ చేసుకొని కూడా తినచ్చు మనం కొన్ని డేస్కి. చూసారు కదా మా స్వీట్ కార్న్. స్వీట్ కార్న్ ఇలా పెట్టుకోవచ్చు అని మీలో ఎంతమందికి తెలుసు అనేది నాకైతే కమెంట్ చేయండి. తెలిస్తే ఎస్ అని, తెలియకపోతే నో అని కమెంట్ చేయండి. ఈ టిప్ కనుక మీకు నచ్చినట్లయితే ఇలా పెట్టుకోవచ్చు అని నేను చెప్పింది ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. అండ్ అలాగే ఈ వీడియో మరింత మందికి రీచ్ అవ్వాలి అంటే మీరైతే ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్తో నెక్స్ట్ ఐడియాతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. Bye friends.